Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఫ్రెండ్స్, ఈ మార్కెట్ ప్రతి శనివారం జరుగుతుంది. Early morning 4, 4:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యం చేసే ఎద్దుల రేట్లు ఎట్లున్నో చూద్దాం ఫ్రెండ్స్. మరి ఈరోజు అక్టోబర్ 18, 2025కి సంబంధించిన వీడియో. ఈ వారం మార్కెట్లో ధరలు అయితే చూద్దాం. మొత్తం మీద చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ధరలు అయితే చూద్దాం మొత్తం మీద మార్కెట్లో. హలో, ఏ ఊరు మనది? ఏ ఊరు?
చూస్తుందా
ఏ ఊరు అంటే పంచలింగాల?
అంతలింగాలే నువ్వు ఎట్లే మనది
పంచలింగాల ఏది మండల్? మక్తలా?
మండలం నారంటే
ఎంత ఉన్నాయి రేటు ఇప్పుడు ఇవి?
1.45.
1.45, 1,45,000 అంట. మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా నుంచి వచ్చిండు. అడిగిరు ఎవరన్నా మళ్ళా? అడుగుతున్నారా? 1,15,000 అడుగుతున్నారట అడిగేటోళ్ళు అయితే. నువ్వెంతున్నావు మరి? 1.30 అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? తిమ్మప్ప. పని గిట్లా బావతా?
కానీ వాళ్ళు కట్టుకొని చూసుకుని పోతాను.
పని కట్టుకొని చూసుకోక ఒక ఊరికి వచ్చి కూడా. నెంబర్ చెప్పు సార్ నీది, ఫోన్ నెంబర్ చెప్పు.
6302258 734.
6302258734. సేల్ కాకుంటే ఈ పంచలింగాల తిమ్మప్పను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ కూడా రైతు తెచ్చిన ఎద్దుల్లాగా ఉన్నాయి ఇవి. చూద్దాం మళ్ళీ ఈయనను కూడా అడిగి రేట్ ఎంత. నీవెట్లా రేట్ ఇవి? 1.60. ఏ ఊరు మనది? జక్లేర్, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. అడుగుతుండ్రు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు? 1.40 అడుగుతుండ్రా? నువ్వే అడుగుతున్నావు మరి? 1.50 అయితే ఇస్తావు. బాగోతా పని ఇట్లా? రెండు అంకాల 6 పాలల్లో ఉన్నాయంట. షేరేసిండ్రు. వేసలేరు ఇంకా?
వేసిండు.
అదే అంటున్నా. ఏం పేరు? మారుతి. నెంబర్ చెప్పు సార్. 7569777301. సెల్ కాకుంటే ఇలా కాంటాక్ట్ చేసి మాట్లాడుకున్నా. నీవేనా ఇవి? నీవే? ఎవరు?
ఓకే సార్, మన కేశవరం.
ఆ? కేశవరం, ఐజా మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎంత ఉంటాయి రేటు ఇవి?
1.50 చెప్పినాము.
1.50 అడిగిపోయారు ఎవరన్నా?
అడుగుతారు, 20 పైన అడుగుతారు.
ఎంత?
20 పైన అడుగుతారు.
1.20 పైన అడిగిపోతున్నారు. నువ్వెంతలున్నావు మరి? నువ్వెంతకున్నావు?
1.40.
1.40. ఏం పేరు నీ పేరు?
సుదర్శన్ అన్న.
సుదర్శన్. పోతా పని బాగా?
పని గ్యారెంటీ.
నెంబర్ చెప్పు ఒకసారి.
925
955 32 41 246.
32 41 246.
సేల్ కాకుంటే ఈ కేశవరం, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏమన్నా ఎద్దులకు వీటికి?
నా 35 చెప్పినామన్నా.
1.35 అడుగుతుండ్రు ఎవరన్నా?
అడుగుతున్నా.
ఎంత అడుగుతుండ్రు?
1.10 అడుగుతున్నా.
1,10,000 అడుగుతుండ్రు. నువ్వు ఇచ్చే రేటు మళ్ళా?
25 అయితే ఇస్తాను.
1.25 అయితే ఇస్తావు. ఏ ఊరు మనది?
మక్తల్.
మక్తల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు? రాము. బాగుందా పని?
జబర్దస్త్. బండి గిండి అన్నీ పోయినాయి.
బండి గడి అంతా ఫుల్ గ్యారంటీ. నెంబర్ చెప్పు సార్ నువ్వు.
9010362690.
9010362690. సేల్ కాకుంటే ఈ మక్తల్ చెందిన వాళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడు.
కిరాయిలు కావాలా?
ఎవరు? నమస్తే. ఎవరు?
పూర్ణ ఫార్మ్స్ కదా.
అవునవునవును, పూర్ణ. ఏ ఊరు?
ఎలుగురానా?
ఉట్కూర్, ఎల్కూర్, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా.
ఎలుగురానా? ఎలుగురు.
ఎంత రేటు వీటికి? 1.50 చెప్తున్నారు రైతు అయితే. 1,50,000 అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతుండ్రు?
నువ్వేం చెప్పలేక రాకపోయినా.
1.40. బాగానే అడిగాను. 140. మళ్ళీ ఎంతకి ఇస్తావు?
45 అయితే ఇస్తానా?
145, 1,45,000కి అయితే ఫైనల్ ఇస్తాడట. ఏం పేరు నీ పేరు? సోమశేఖర్ అంట రైతు పేరు అయితే. గ్యారెంటీ పని ఇట్లా ఫుల్. రెండు రెండు వైపులా పోతాయట, ఎటు సైడ్ అయినా సరే. బ్యాక్ సైడ్ కూడా చూద్దాం. నెంబర్ చెప్పు సార్ నీది. 9553116630 అంతే. సేల్ కాకుంటే ఈ సోమశేఖర్ను కాంటాక్ట్ చేసి మాట్లాడండి.
అడగండి.
ఫ్రంట్ సీడ్ ఎవరో మహిళా రైతు ఎద్దులను పట్టుకొచ్చింది. ఒకటి ఎర్రబట్ట ఉంది, ఇంకొకటి గోధుమ పుల్ల ఉంది ఎద్దు. ఎట్లా రేటు? నీవేనా ఇవి? ఎట్లా?
1.60 చెప్పిన.
1.60, 160, 1,60,000 చెప్తున్నారు. ఎద్దులు అయితే భారీ సైజు ఉన్నాయి. అడుగుతుండ్రు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు? 1.40 వరకు అడిగిపోతుండ్రట. నువ్వెంతలు ఉన్నావు మరి? 1.50 అయితే ఇస్తావు. బాగుతాయి పనులు ఇట్లా? ఏ ఊరు మనది? బుసిరెడ్డిపల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు? రాజు. నెంబర్ చెప్పు సరే.
9912797057. ఫ్రెండ్స్, కాళ్ళు వీళ్ళు అంతా జబర్దస్త్ ఉన్నాయంటున్నాడు. ఎవరికైనా కావాలనుకుంటే అవసరం అయితే పని కూడా కట్టుకొని చూసుకోమంటున్నాడు. మరి బ్యాక్ సైడ్ కూడా చూద్దాం మరి మొత్తం మీద. ఫ్రంట్స్ ఇది బ్యాక్ సైడ్ ఇది.
మొత్తం బాలరాజు చెప్పుకోవచ్చు. ఆరోగ్యం
ఎట్లా ఇవి? 1,10,000. ఎన్ని పళ్ళు వేసిటాయి?
రెండు రెండు
రెండు రెండు రెండు పళ్ళు. అడిగిరు ఎవరన్నా?
అడుగుతున్నారు. 90.
90 అడుగుతుండ్రు. మీరు ఇచ్చే రేటు?
లక్ష అయితే ఇస్తున్నాం.
1,00,000 అయితే ఇస్తారు. పోయినా పని బాగా.
మంచిగా సంగమం
ఏ ఊరు మనది? సంగనోన్పల్లి మండల్, కోయిల్కొండ, మామనార్ జిల్లా.
పోయిరకోణం.
ఎన్ని జతలు? రెండా మొత్తం? ఇవేంత
1.20 చెప్పిన.
1.20.
20.
ఇవేని పళ్ళు వేసిటాయి?
4 4 వందలు.
ఇవి నాలుగు నాలుగు పళ్ళ కోడలట. ఇవి కూడా ఇల్లవే. ఏం పేరు నీ పేరు?
గంగాపూరి.
గంగపూరి. నెంబర్ చెప్పు సరే.
75
7569851418. Sell కాకుంటే ఒకటి ఓ జత ఎర్రబాట ఉన్నాయి, తెల్ల కోడలు ఉన్నాయి.
ఎవరు అడుగు బాగా.
ఇట్లా వెళ్ళాడు దా. యా ఊరు నుంచి వచ్చాను?
130.
మంతటి, నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఎంత రేటు వీటికి?
1,20,000.
1,20,000 అడుగుతుండ్రు ఎవరన్నా?
అడుగు 1,00,000 అడిగిరు.
1,00,000 రూపాయలు అడిగిపోయారు. మీరే ఆడుకున్నారు మళ్ళా?
1,10,000 అట్లా అవుతుంది.
1,10,000 అయితే ఇస్తావు. ఏం పేరు?
స్వామి.
స్వామి. పని అయితే గ్యారంటీ. నెంబర్ చెప్పండి sir.
630 63
620 630 43 988 40.
43 988 40 40.
Sale కాకుంటే మంతటి, నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు జిల్లా. స్వామి అంట. ఎట్లా?
రెడీ. 1,15,000 చెప్పిన రెడీ.
1,15,000 అడిగిరా?
అడుగుతున్నారు రెడీ వాళ్ళు.
వాళ్ళ వెనకనేనా అడిగేటోళ్ళు?
లక్షకు అడుగుతున్నారు. లక్ష అంటుండ్రు. నేను లాస్ట్లో 1,06,000 అయితే ఇస్తాను.
1,00,000 రూపాయలు అడుగుతోళ్ళు అడుగుతుండ్రట. ఆడ 1,06,000 అయితే ఫైనల్ ఇస్తారట. ఊరేది మనది?
కొత్తపల్లి.
కొత్తపల్లి, నారాయణపేట జిల్లా. ఏం పేరు?
వెంకటరమణ.
వెంకట్రాములు. పని గ్యారంటీ.
పనిగారు.
నెంబర్ చెప్పు వెంకట్రాములు.
78
7816038843. ఇక్కడ బేరం అయితే నడుస్తుంది. సేల్ కాకుంటే మాట్లాడుకోండి.
3 వారాలే కాబట్టి 1,30,000 పడ్డాయి.
నమస్తే, బాగున్నా? ఎట్లా
కోడలి 1.40 చెప్పిన.
ఇవి? 1.40. ఎన్ని ఎన్ని వేసిట ఇవి?
6-6 పనులు ఉన్నాయి రెడీ.
రెండు 6-6 పళ్ళ కోడలట. 140 రేట్ అయితే చెప్తున్నారు. అడిగిండ్రు ఎవరన్నా మళ్ళా? ఎంత అడిగిండ్రు? 1,10,000 అడుగుతుండ్రట అడిగేటోళ్ళు అయితే. నువ్వెంతకున్నావు మరి?
20 అయితే ఇస్తాం.
1.20 అయితే ఇస్తావు. పోతాయా పని బాగా?
పని గ్యారంటీ.
గ్యారంటీ. ఎన్ని జతలు తెచ్చినావు మొత్తం?
సరేనా?
ఎన్ని జతలు తెచ్చినావు?
ఇవి 4 ఉన్నాయి రెడీ, 2 వాయి, 3 జతలు ఉన్నాయి.
ఇది ఎంత ఉంటుంది? దేవుని ఎద్దులు ఇవి?
1.30 చెప్పిన.
ఇవి 1,30,000 అంటే ఎద్దులు ఇవి, దేవుని ఎద్దులు ఇవి. ఎంతకు వస్తాయి ఫైనల్?
1,10,000 అయితే.
1,10,000 అయితే ఇస్తావు. కొత్తపల్లె. తిరుమల నెంబర్ చెప్పు తిరుమల.
81799 65570.
81799 65570.
రావనా గాడి గ్యారంటీ.
గడ అయితే గ్యారంటీ అంట. వ్యాపారం చేస్తారు. ఎప్పుడో 3-4 జతలు అయితే ఉంటాయి లతను. ఎట్లా నీవి?
98.
90. ఎన్ని పళ్ళు వేసేటాయి ఈ కోడలు? 6-6 పళ్ళు. షేర్ వేసలేరా? ఏ ఊరు మనది? కోయిల్కొండ మండల్, మామ్నార్ జిల్లా. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు? 82,000 కాడికి అడిగినరట. నువ్వెంత ఉన్నావు మరి? 90,000 అయితే ఇస్తావు. బాగుతాయా పని ఇట్లా? గ్యారంటీ. ఏం పేరు? గుండాప. నెంబర్ చెప్పు. 766 28, ఫస్ట్ నుంచి చెప్పు. 76608688006. సెల్ కాబట్టి ఈ గుండప్పని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
ఊకే పెట్టుకో, 500 తక్కువ, 500 తక్కువ ఏవా? మళ్ళా ఒకటిన్నర అంటావు, ఏం బేరం అది?
ఎంత అడుగుతున్నావు?
29.5 అడుగుతున్నా.
89.5.
29.5.
ఇది ఒక్కటే 29.5. వాళ్ళు ఎంత అంటున్నారు?
31.5 అంట.
31.5 వాళ్ళు చెప్తున్నారు ఇది ఒక్కదానికి.
పట్టుకో. మళ్ళా ఒకటి అంటావు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వారం బేరాలు అయితే పెబ్బేరు మార్కెట్లో ఈ విధంగా జరుగుతున్నాయి. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.